రోహిణి మనోజ్ని నీకు జాబ్ చేయటమే చేత కాదు, జాబ్ చేయటం చేతగాక ఎలాంటి ఒట్టి మాటలన్నీ చెప్తున్నావు అని చెప్పేసి కసిరించుకుంటుంది. అలా కసిరించుకోగానే ఇక మనోజ్కి అయితే మాత్రం నువ్వు ఇప్పుడే ఇలా ఉన్నావు, ఫ్యూచర్లో ఇంకెలా ఉంటావో నాకు ఇప్పటి నుంచే భయం వేస్తుంది, నన్ను అర్థం చేసుకునే భార్య దొరుకుతుందని నేను ఇప్పుడు దాకా చాలా మురిసిపోయాను, కానీ నువ్వు నా డబ్బు కోసం నేను చేసే జాబ్ కోసం చూస్తున్నావని ఇప్పుడే నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అంటాడు మనోజ్. అంటంతో అమ్మో ఇదేదో అసలుకే మోసం వచ్చేటట్టుంది అంటూ మళ్ళీ కపట నాటకం మొదలు పెట్టేస్తుంది రోహిణి. అలా కపట నాటకం మొదలు పెట్టేసేసి నువ్వు నన్ను ఇట్లాగా అపార్థం చేసుకుంటే ఎలాగా, నువ్వు అపార్థం చేసుకున్నందుకు నా మనసు ఎంత బాధపడిందో తెలుసా, నీకు ఇష్టమైన జాబే చెయ్యి, నీకు ఇష్టం వచ్చిన కాడే చెయ్యి, ఎవరు కాదన్నారు అని చెప్పేసి అంటుంది. అంటంతో ఇక మనోజ్ కూడా హ్యాపీగా నవ్వుతాడు. అలా రోహిణి మనోజ్ ఇద్దరు హ్యాపీగా ఉంటారు. ఇక అదే టైంలో ప్రభ అయితే మాత్రం తన కోడల్ని కాకాపడుతూ ఉంటుంది, అత్తగారిని కోడల్ని కాకాపడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అందరూ ఇంట్లో సరదా సరదాగా మనోజ్ అలాగనే ప్రభ వాళ్ళ ఆయన, మీనా, బాలు వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ చెల్లి అందరూ హ్యాపీగా ఉన్న టైంలో ఇక పని అతను అయితే మాత్రం వస్తాడు. అమ్మగారు ఇదిగో పంట తాలూకు కౌలు డబ్బులు అని చెప్పేసి డబ్బులు ఇచ్చేసి వెళ్తాడు. పంట ఈ సంవత్సరం చాలా బాగా పండింది అమ్మగారు అని చెప్పేసి అంటాడు. సరే ఇదంతా మీనా వచ్చిన వేళ విశేషం అని చెప్పేసి చెబుతుంది బామ్మగారు. ఆ డబ్బులు ఎలా అన్నా సరే నేను తీసుకొని నా కోడలికి రోహిణికి నగలు చేయించుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది ప్రభ. అలాగా అనుకుంటూ ఉన్న సమయంలో ఇక మీనా అయితే మాత్రం తన ఆడపడుచుకి జడేస్తూ ఉంటుంది. వదినా నువ్వు అక్కడ ఉన్న రోజులు నాకు చాలా బాగా జడేసి ఆఫీస్కి పంపించేదానివి, ఇప్పుడు నాకు జడేసే వాళ్ళు లేక నేను జడేసుకునేసరికి చాలా లేట్ అవుతుంది వదిన అంటూ ముచ్చట చెప్పుకుంటూ ఉంటారు. అలా చెప్పుకుంటున్న సమయంలో వదిన ఆడపడుచులంటే ఇంత అన్యోన్యంగా, ఇంతే ప్రేమగా, ఇంతే స్నేహంగా ఉండాలి అంటూ బామ్మగారి పొగుడుతుంది. అమ్మ మీనా నువ్వు ఇంకా జడేసుకోలేదేంటి, నేను కూడా మీ అమ్మలాంటిదేనా అందాన్నేనమ్మా, నేను జడేస్తాను పట్టు నీకు అంటూ జడేయటం మొదలు పెడుతుంది ప్రభ. ఇదేంటి అయ్యో అమ్మో ఓ my గాడు ఓ నాయనో ఓ దేవుడు ఓ నానో ఏంది ఇదంతా అని చెప్పేసి వాళ్ళ నాన్న పక్కకు తీసుకొని వెళ్ళి బాలు అయితే ఏంటి అమ్మ ఏ విషయం మీద ఈ ఊరికి వచ్చింది, అసలు ఏ కారణం పెట్టుకుంది కడుపులో, ఎప్పుడూ లేనిది మీనా మీద ఎంత ప్రేమ చూపించేస్తుంది ఏంటి, ఏదో నాటకం ఉంది నాన్న, అదేదో నేను తెలుసుకోలేకపోతున్నాను, ఏదో గట్టి కారణమే ఉంది, అందుకే అమ్మ ఈ ఊరు వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. నన్ను ఇన్నిసార్లు అడిగే బదులు మీ అమ్మను ఒకసారి అడిగేసేయచ్చు కదా, ఎందుకు వచ్చావమ్మా ఈ ఊరు, ఏ పని మీద వచ్చావు, ఏ రహస్యం దాగింది నీ కడుపులో అని మీ అమ్మని అడిగితే సరిపోతుంది కదా అని చెప్పేసి అంటాడు. నేను అడిగితే అంత తేలిగ్గా చెప్తే ఇంకా మా అమ్మ లేనిదే ఉంది, మా అమ్మ ఎందుకు అవుతుంది అని చెప్పేసి అంటాడు బాలు. ఇక ఆ డబ్బులు వీళ్ళు అలా మాట్లాడుకొని లోపలికి వచ్చేసరికల్లా ఇక పని అతని దగ్గర కౌలు డబ్బులు ఇచ్చేస్తే ఆ డబ్బులు తీసుకొని అమ్మ మీనా ఈ డబ్బులు నీ దగ్గర ఉంచు తల్లి అని చెప్పేసి అంటుంది. అదేంటి బామ్మగారు నాకెందుకు అంటే నువ్వు వచ్చిన వేళ అమ్మ ఇదంతా బాగా కలిసి వచ్చింది, అందుకే ఈ డబ్బులు నీ దగ్గర ఉంచుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది. ఎలా అయినా సరే మీనాని మంచి చేసుకొని ఆ డబ్బులు కొట్టేసి రోహిణికి నగలు చేయించాలి అని చెప్పేసి అనుకుంటుంది ప్రభ. అలా అనుకొని ఈ ఊరికి కర్మగాలి వచ్చాను, ఇప్పుడు మీనా ముందు నేను చేయి చాపాలా, ఆ పూల మీద పిల్ల ముందు నేను చేయి చాపాలా, నాకెంత పరువు తక్కువ అని చెప్పేసి అనుకుంటూ ఏం చేస్తాం తప్పదు, రోహిణికి మాత్రం నకలు చేయించాలి అని చెప్పేసి అంటూ ఇంటి ముందు చీపురాకు పట్టుకొని ఊడుస్తూ ఉంటుంది. అలా ఊడుస్తూ ఉన్న సమయంలో ఏంట్రా మీ ఆవిడకి ఇంత సడన్గా ఇంత మార్పు అంటూ అమ్మ కొడుకు మాట్లాడుకుంటూ ఉంటారు. బాలు వాళ్ళ నాన్న అలాగే బాలు వాళ్ళ నాయనమ్మ వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటూ ఉన్న సమయంలో ఇక కల్లాపు కూడా చల్లు కసి ఊడ్చావు కదా అంటే పేడ కలిపిన నీళ్ళతోటి కల్లాపు చల్లుతూ ప్రభా ముక్కులు మూసుకుంటూ ఉంటుంది. అదంతా చూసి వాళ్ళ నానమ్మ అలాగే వాళ్ళ నాన్న బాలు వాళ్ళ నానమ్మ బాలు వాళ్ళ నాన్న ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. అలా జరుగుతూ ఉంటే ఇది అసలు నాకు నమ్మలేకుండా ఉంది, ఏంటి ఇదంతా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు బాలు. ఈలోగా మీనా అక్కడ కూర్చొని ఉంటే మీనా దగ్గరికి వెళ్ళేసి అయ్యయ్యో ఏంటమ్మా కాలు బాగలేకపోతే కాలు కింద పెట్టొచ్చా అసలు నువ్వు, కాలు ఇలా ఇవ్వు అని చెప్పేసి అంటూ మంచం మీద కూర్చోబెడుతుంది మీనాని. అలా మంచం మీద కూర్చోబెట్టిందే కాక మీనా కాళ్ళు తీసుకుని ఒళ్ళో పెట్టుకొని కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది. ఏంటి ప్రభా ఇంత ప్రేమ చూపిస్తున్నావు ఎప్పుడూ లేనిది అని చెప్పేసి సత్యం అడుగుతాడు. అడగటంతో అదేంటి నా కోడల మీద నేను ప్రేమ చూపించకపోతే మరి ఎవరు చూపిస్తారు, మీరు మరీ విడ్డూరంగా మాట్లాడతారు కానీ అని చెప్పేసి అనుకుంటూ అంటుంది ప్రభ. సరేలే నీ ఇష్టం అని చెప్పేసి అంటాడు. ఎలా అన్నా కానీ పూల పిల్లని కాకా పట్టేసి డబ్బులు తీసుకోవాలి, ఈ సంగతి తెలిస్తే ఏమవుతుంది అని చెప్పేసి కడుపులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఉండబెట్టలేక బాలు అయితే అడిగేస్తాడు, అమ్మ అసలు నువ్వు ఈ ఊరు దేనికి వచ్చావు, ఏ పని మీద వచ్చావు తెలుసుకోలేంది, నా పొట్టలో విషయాలన్నీ బద్దలైపోయేటట్టున్నాయి, ఇంతకు నువ్వు ఏ విషయం మీద వచ్చావమ్మా ఈ ఊరు అని చెప్పేసి బాలు అడుగుతాడు. ఏంట్రా అని చెప్పేసి అంటుంది ప్రభ. అదేనమ్మా నువ్వు ఈ ఊరు ఎందుకు వచ్చావు అని అడుగుతాడు బాలు మళ్ళీ. అదేనమ్మా ఈ ఊరు ఎందుకు వచ్చావు అని అడుగుతున్నాను అంటుందంటే ప్రభ, నేను డబ్బుల కోసం వచ్చానంటే వీడు మళ్ళీ ఏదో ఒకటి పుల్ల వేస్తాడు, నాకు డబ్బులు అందకుండా చేస్తాడు, ఎందుకు వచ్చిన గోలా అని చెప్పేసి అనుకొని నేను మా అత్తగారిని చూడటానికి ఈ ఊరు చూడటానికి వచ్చాను రా, వద్దా ఇప్పుడు వెళ్ళిపోమంటావా, వెళ్ళిపోమంటే చెప్పు వెళ్ళిపోతాను అని చెప్పేసి అని గొడవ చేసేస్తుంది ప్రభ. అంటుందోటి నువ్వు ఇట్రారా బయటికి వెళ్దాం మనవడా అంటూ ఇక వాళ్ళ నాయనమ్మ అయితే మాత్రం బాలుని బయటికి తీసుకుని వెళ్తుంది. అదే టైంలో ఏం మా మీనా కొంచెం టీ ఇవ్వనా అని చెప్పేసి మీనాని మళ్ళీ కాకాపట్టడం మొదలు పెడుతుంది. ఇక మీనాకైతే మాత్రం ఒకసారిగా ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి ఏమి ఇంత సడన్గా వచ్చేసి నా మీద ఇంత ప్రేమ చూపిస్తుంది, ఎప్పుడూ లేనిది, ఏదో అనుమానించాల్సిన విషయమే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా అనుకున్న తర్వాత ఇక ప్రభ అట్లా లోపలికి వెళ్ళగానే మీనా వెళ్ళి డ్రెస్ మార్చుకుంటూ ఉంటుంది. ఆ డ్రెస్ మార్చుకునే సమయంలో ఇక బాలు లోపలికి వచ్చేస్తాడు. అలా లోపలికి వచ్చేసిన బాలుకి మీనా డ్రెస్ మార్చుకుంటూ సన్నని నడుముతోటి హొయలుతున్న వయ్యారాల వంపున్న మెడతోటి కనిపించేసరికల్లా ఇక బాలు గింగిర్లు తిరుగుతూ ఉంటాడు. ఇదేంటి ఎప్పుడు వద్దనుకున్నా కూడా నా కళ్ళల్లో ఇలా పడిపోతుంది ఈ పూలగంప నడుము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు బాలు. అనగనగా రామాపురంలో ఒక తెలివైన బుజ్జి మేక ఉండేది. అది ఒకరోజు మందతో కలిసి పక్కనే ఉన్న అడవిలోకి మేతకు వెళ్ళింది. ఆ బుజ్జి మేకకు కాస్త అల్లరి కూడా ఎక్కువే. అందుకే అది మందతో కలిసి ఉండకుండా అటు ఇటు గెంతుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. దాన్ని ఒక పెద్ద పులి చూసింది. వెంటనే ముందుకు దూకింది. ఊహించని ఈ పరిణామానికి మేకపిల్ల గజగజ వణికిపోయింది. కానీ తెలివైంది కనుక వెంటనే దానికి ఒక ఉపాయం తట్టింది. పైకి గంభీరంగా నటిస్తూ పెద్ద పులి బాబాయ్, పెద్ద పులి బాబాయ్, నేను నీకు నాకు సంబంధించిన ఓ నాలుగు నిజాలు చెబుతాను. అవి నిజమేనని నువ్వు కూడా ఒప్పుకుంటే ఈ ఒక్కసారికి నన్ను చంపకుండా వదిలేయాలి, సరేనా అంది. ఏంటి, పెద్ద పులినైన నాకు మేకపిల్లవైన నీకు సంబంధించిన నిజాలా? ఏంటో చెప్పు చూద్దాం అంది అది కాస్త ఆసక్తిగా. ఏం లేదు బాబాయ్, నువ్వు నీతోటి పెద్ద పులులతో ఇవాళ నేనొక మేక పిల్లను చూశాను, కానీ దాన్ని చంపకుండా వదిలేశాను అని చెబితే అవి అస్సలు నమ్మవు, నిజమేనా అంది బుజ్జి మేక. అవును, నిజమే అంది పెద్ద పులి. నేను నా తోటి మేకల దగ్గరకు వెళ్ళి ఈరోజు నేనొక పెద్ద పులికి చిక్కాను, కానీ అది నన్ను ఏమీ చేయకుండా వదిలేసింది అని చెబితే అవి అస్సలు నమ్మవు కదా అని అంది మేకపిల్ల. అవును అని తలాడించింది పెద్ద పులి. నేను నా తోటి మేకలకు ఈ విషయం చెప్పాలి అంటే నువ్వు నన్ను వదిలేయాలి కదా అంది బుజ్జి మేక. అవును అంది పులి. మరి నేను ఇక వెళ్ళిపోనా అంది మేకపిల్ల. వెళ్దువు కానీ కానీ ఆ నాలుగో నిజం ఏంటో కూడా చెప్పు అంది పెద్ద పులి. బాబాయ్, నీకు ఇప్పుడు ఆకలి లేదు, నువ్వు ఇందాకే ఏదో తిని ఉంటావు, అందుకే నేను కబుర్లు చెబుతున్నా నన్ను చంపకుండా చక్కగా వింటున్నావు అంది మేకపిల్ల. దాంతో పెద్ద పులికి నవ్వు వచ్చింది. తన ముందు నిలబడి మాట్లాడుతున్న మేకపిల్ల ధైర్యానికి ముచ్చటేసింది. నిన్ను చంపలేను, ఇక పో అంది పెద్ద పులి. అమ్మయ్య, గండం గడిచింది అని మనసులో అనుకుంటూ బుజ్జి మేక అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోయి మందలో కలిసింది. ఆ తర్వాత అది ఇంకెప్పుడూ మంద నుంచి విడిపోయే సాహసం మాత్రం చేయలేదు. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, కలిసి ఉంటే కలదు సుఖం అని. మీకోసం ఒక చిన్న పొడుపు కథ. నాకు ఒళ్ళంతా రంధ్రాలే అయినా చక్కగా నీటిని ఒడిసి పట్టుకుంటాను. నేనెవరో తెలిసిందా? చెప్పుకోండి చూద్దాం.